హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మేమైతే నెల్లూరు నుంచి తిరుపతికి బయలుదేరుతున్నాము. ఆర్టీసీ బస్ స్టాండ్కి అయితే వచ్చాము నేను మా వారు. ఇటు రంగనాయకులపేట నుంచి మా ఆడపడుచు అన్నయ్య గారు వస్తారు. మేమైతే ముందు వచ్చేసాము. తర్వాత వాళ్ళు వస్తే బస్సు ఎక్కాలని రెడీగా బస్సు కూడా ఉంది, తిరుపతి బస్సు.
ఇక్కడేనా ఎక్కేదే?
అరుణాచలం వెళ్ళేదానికి ప్రయాణం అవుతున్నాం ఫ్రెండ్స్. మా వారేమో ఎలక్ట్రికల్ బస్సు ఉంటుంది కదా అని అడుగుతున్నారు వాళ్ళని. లేదు, అది ఎప్పుడు పడితే అప్పుడు ఉండవు అని చెప్తున్నారు. ఇదేను అది వెళ్ళిపోయిందనే ఏమో చెప్తున్నారు. అదైతే బాగుండు అంటున్నారు మా వారేమో. ఆయనేమో లేదు, ఇది కూడా దానికి దీనికి ఒక అరగంటే తేడా, ఇది కూడా ఎక్కడ ఆగదు, వెళ్ళిపోద్ది స్పీడ్గానే, నాన్ స్టాప్ బస్ అని చెప్తున్నారు. సర్లే అని ఇంకా మేము కూడా ఈ లోపల మా వాళ్ళు వచ్చేసేసారు, మా ఆడపడుచు మా అన్నయ్య గారు. వాళ్ళు వస్తే ఎక్కుదాంలే అని వెయిటింగ్. వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. అదిగోండి ఫోన్ చేస్తున్నారు మా వారు. వచ్చేసారు వాళ్ళైతే. వాళ్ళు వచ్చేసాక ఇంకా బస్ ఎక్కుదాంలే అని. ఇంకా తిరుపతికి వెళ్ళి తిరుపతి నుంచి మళ్ళీ ట్రైన్ అనమాట, పామని అంట. ఆ ట్రైన్ ఎక్కి అరుణాచలం. నెల్లూరు ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ నుంచి అరుణాచలం రైల్వే స్టేషన్ దిగే వరకు వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. మీరు ఇంట్రెస్ట్గా చూస్తే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాల్యుబుల్ టైంని నా వీడియో చూసినందుకు కేటాయించినందుకు చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. చూడండి మా వారు ఆయనతోటి మాట్లాడుతున్నారు, డ్రైవర్ తోటి, డ్రైవరో కండక్టరో మరి. అక్కడ టికెట్ అయితే ఇప్పుడు అంతా బస్సుల్లో కాదు కదా ఫ్రెండ్స్, అక్కడే కౌంటర్లో తీసేసుకోవాలి. ఇంకా బస్సులన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి. మళ్ళీ ఫోన్ చేస్తున్నారు మా వారు, వస్తున్నామని చెప్పారు. వచ్చేసారు, ఎక్కేసాము. అదిగోండి ఎల్లో శారీ మా ఆడపడుచు గారే. ఇంకా ఎక్కేసాం. వెనక సీట్లు ఎట్ట పడితే అట్ట వచ్చే సీట్లు అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క దగ్గర వచ్చాయి. అదిగోండి ఆర్టీసీ, నెల్లూరు ఆర్టీసీలో షాప్స్. ఇంకైతే బస్ అయితే కదిలింది. ఎన్ని గంటలకంటే ఉదయం 11 అయింది అనుకుంటా. 11 కాదు, 9 అయింది టైము. ఇంకా తిరుపతిలో అయితే దిగేసాము. తిరుపతిలో దిగేసి ఆటో ఎక్కి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. ఆటో అయితే ఎక్కాము.
వెళ్తూ ఉన్నాము ఆటోలో. రైల్వే స్టేషన్ అయితే మా ఆడపడుచు అయితే నీకు ఫోన్కి ఛార్జింగ్ అయిపోదా, ఎంతసేపటి నుంచి చూస్తున్నావు అని చెప్పి అంటున్నారు. ఇంకేం చేయను ఫ్రెండ్స్, బయటకు వచ్చాము రాక రాక. ఇంట్లో ఉంటే ఎలాగో వీలు కాదు వీడియో తీయటానికి. ఇంకా బయటకు వచ్చినప్పుడు అన్నీ వీడియోస్ తీసుకోవాలి కదా. ఆటోలో అయితే రైల్వే స్టేషన్కి వచ్చేసాము. మాట్లాడుతూ ఉన్నారు మా వారు సీనియర్ సిటిజన్స్ గురించి. ఇప్పుడు మా వారు కూడా సీనియర్ సిటిజన్ అయ్యారనమాట. 60 వచ్చాయి కదా, అందుకు ఆయన మర్చిపోతారు ఆయన సీనియర్ సిటిజన్ అని. అందుకని అవన్నీ అడగరనమాట, మామూలు టికెట్ తీసుకుంటారు. మా అన్నయ్య గారు వచ్చారు కదా, ఆయన గుర్తు చేస్తుంటారు సీనియర్ సిటిజన్ అయితే టికెట్ తగ్గద్దు కదా డబ్బులు అనేసి. అవును నేనైతే మర్చిపోతున్నాను, మీరు భలే గుర్తుగా తీసుకుంటున్నారు బావగారు అంటున్నారు. రైల్వే స్టేషన్కి వచ్చాక అక్కడ ఎంతసేపు ఉండాలో ఏమో కానీ మేమైతే ఉదయం నుంచి ఏం తినలేదు. నేనైతే హాట్ వాటర్ తాగాను, మా వారు కూడా హాట్ వాటర్ తాగారు. ఇంకా ట్రైన్లో తిందాంలే, బస్సులో ఎక్కడ తిందామని తినలేదు, తెచ్చుకున్నామైతే. మా చెల్లెలు అయితే ఇడ్లీ పార్సిల్ చేయించింది. మా ఆడపడుచేమో వెజిటబుల్ రైసు ఇంకా వాటర్ మిలాన్ కట్ చేసుకొచ్చారు, ఇంకా సేమియా ఉప్మా వాళ్ళు తెచ్చారు. ఇడ్లీ అయితే తినాలి, ఇంకా ట్రైన్లో కూర్చున్నాక తిందాంలే అని వెయిటింగ్ అనమాట. నాకైతే భలే ఆకలేస్తుంది ఫ్రెండ్స్. అబ్బా, రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఆపేశాడు ఆటో ఆయన. పీస్ మిఠాయి చూడండి ఫ్రెండ్స్, ఆయన అవి చూస్తే నా చిన్నప్పుడు గుర్తుకొచ్చాయి. మా ఆడపడుచు దిగేశారు, నేనైతే ఆ లాస్ట్ కూర్చో ఉన్నాను, నేను కూడా దిగేశాను. ఇంక ఇక్కడ ఎత్తుక్కొని ఏ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలో అని అడుగుతూ వెళ్తున్నాము. మూడో ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలి అని చెప్తున్నారు. అంటే అది 3 కానీ 4 కానీ ఉంటుందంట అపార్ట్మెంట్, అది అపార్ట్మెంట్ అంటున్నా, అదే ట్రైను. అడుగుతున్నారు మా వారు కౌంటర్ దగ్గరికి వెళ్ళి, వాళ్ళకే తెలియదంట అని చెప్తున్నారు. అక్కడైనా ఉండొచ్చు, 3లో అయినా ఉండొచ్చు, 4లో అయినా ఉండొచ్చు అని చెప్తున్నారు. అక్కడైతే ఎక్సలేటర్ కూడా ఉంది ఫ్రెండ్స్. నేనైతే వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, నాకు కొంచెం భయంగా ఉంటుంది ఎక్సలేటర్ ఎక్కినప్పుడు. కనుక్కొస్తాను. అదిగోండి అప్పటికి తీసాను కొంచెం భయం భయంగానే.
ఫోన్ సాయి చూస్తా అంటే మళ్ళీ కాలు స్లిప్ అవుద్దేమో అని ఎక్కేసాము. ఆ ప్లాట్ఫామ్ మీదకైతే వెళ్ళాము.
ఇదే.
D1 అంట మా కోచ్. ఇంకా ట్రైన్ అయితే వచ్చింది కానీ డోర్లు అయితే తీయలేదు. అన్ని డోర్లు మూసేస్తున్నారు, ఎందుకంటే వీళ్ళు వెళ్తున్నారు, డోర్లు తీయలేదని వాళ్ళు కూడా చెప్తున్నారనమాట. ఎవరో ఒకరు అటు నుంచి జనరల్
లగేజ్ అంతా మోసుకొని రావాలి.
అని.
ఒక పని చేయండి, ఆ పని చేయండి.
వీళ్ళైతే వెళ్తున్నారు మా వారు, వాళ్ళు క్లీన్ చేస్తున్నారనమాట వాష్రూమ్స్ అక్కడంతా ట్రైన్లో, అందుకని వాళ్ళు గెడ్లేసారు. వీళ్ళేమో తొందర, అంటే నాకు కూడా తొందర ఆకలేస్తుంది ఒక పక్క, అందుకని వాళ్ళు ట్రైన్ లోపలికి ఎక్కి లోపల చూశారు. ఈ లోపల అయితే డోర్ తీసేస్తారనమాట క్లీన్ చేసేసి.
అదే.
ఆవిడేమో ఆ కిటికీ కానీ తీస్తే దాంట్లో నుంచి దూరి వెళ్ళండి అని చెప్తుంది. ఎవరు వెళ్తారు ఫ్రెండ్స్? మేమైతే అందరమే మేము దూరలేము ఎక్కి. అంటే ఎవరో పిల్లలనే ఎవరో ఒకరిని లోపలికి పంపించి గడి తీసుకోండి అమ్మా అని చెప్తుంది. ఎందుకు వచ్చింది బాధలని మేము వెయిటింగ్ చేస్తున్నాం. అదిగోండి డోర్ దిగి తీసేసారు. మా వారు వాళ్ళు వచ్చేటప్పుడు మేమిద్దరం ఎక్కేసాము ఫస్ట్. మా ఆడపడుచేమో అందిస్తా అంటే సామాన్లు, అదే లగేజీ బ్యాగ్స్ నేను తీసుకుంటున్నాను.
ఇదే కదా బరువు బలే.
ఈ లోపల వాళ్ళు వచ్చారు, మా వాళ్ళు అన్నీ అందించేసింది. ఎక్కేసాం ఫస్ట్ మేమే, ఎవరు లేదు.
భద్రం భద్రం, అది వచ్చేస్తా. వచ్చేసారులే. ఏం చేసి వచ్చారు అడిగిపోయా?
అదిగో మా అన్నయ్య వచ్చారు, మా వారు కూడా వచ్చారు.
ఏదా?
ఇంకా నెంబర్లు ఏయో ఎతుక్కొని కూర్చోవాలి ఫ్రెండ్స్. 60, 61 అట్లా సీటుకు ఒక ఇద్దరు ఇద్దరిని ఇచ్చారు. చూసుకుంటా ఉన్నాము.
61. ఇదిగో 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 ఇది.
మా వారు చూపిస్తా ఉన్నారు, ఇదిగో ఇక్కడ మీరు కూర్చోవాలి.
నేను కిటికీ పక్క, కిటికీ పక్క నేను.
నేనైతే కిటికీ పక్కన కూర్చుంటా అని చెప్పి, ఎందుకంటే వీడియోస్ తీసుకోవచ్చని నా బాధ నాది. మా ఆడపడుచావా లేదు నేను కూర్చుంటాను కిటికీ పక్క అన్నారు.
ఏం కాదులే వాళ్ళు.
కాదు నేనే కూర్చోవాలని చెప్పాను. సరే కూర్చునేసాక ఇంకా తీసామండి, ఇడ్లీ ఓపెన్ చేసాము. ఇడ్లీలు, వేరుశనగపప్పు పచ్చడి, ఇంకా మునగాకు పొడి మా చెల్లెలు పంపించింది. మునగాకు పొడి కొంచెము, వేరుశనగపప్పు పచ్చడి, ఇడ్లీలు కట్టించింది. హ్యాపీగా ఇడ్లీలు తిన్నాము, తింటూ ఉన్నాము ఇడ్లీలు.
అంతే తినేసి ఇంకా అవి సర్దేసి బాక్సులు చూస్తా కూర్చున్నాను హ్యాపీగా వీడియోలు తీసుకుంటూ నేను. అది ఫ్రెండ్స్ వీడియో. ఇంకా దారిలో అంతా వీడియో తీస్తూనే ఉన్నాను. నా ఫోన్ అయితే మెమరీ ఫుల్ అయిపోయింది. చూడండి మామిడి తోటలు అయితే విపరీతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మామిడి చెట్లు, ఆ తోటల్లో మామిడి చెట్లు అన్నీ నిండా పూత పెట్టున్నాయి ఫ్రెండ్స్. నాకైతే అసలు ఆ తోటలోకి వెళ్ళాలనిపించింది. ఎంత బాగున్నాయంటే అందంగా తోటలు. నేను కరెక్ట్గా వీడియో తీసుకునేటప్పుడు మిస్ అయిపోతుంది. ఇంకెందుకులే చాలా మెమరీ అయిపోద్దేమో, చాలా లెంగ్త్ అయిపోతుంది వీడియో అనేసి కట్ చేస్తే అప్పుడే మంచి తోటలు కనిపిస్తున్నాయి. మళ్ళీ ఆన్ చేసుకుంటే మళ్ళీ తోటలు మాయమైపోతున్నాయి. అట్లనమాట. మొత్తానికి చాలా లెంగ్త్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎలాగో అలాగా నా వీడియో చూసి ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే లాస్ట్ దాకా తీశాను, అరుణాచలం వచ్చిన దాకా, ట్రైన్ దిగేసేదాకా. అదిగోండి దిగేసాము. దిగేసి ఇంకా రూము మాదే, మా అమ్మాయి వాళ్ళ ఆఫీస్ కొలీగ్ ఉన్నారు కదా, ఆ కొలీగ్ వాళ్ళ రూమే అనమాట ఇది అరుణాచలంలో. ఆయన బెంగళూరులో ఉన్నా కూడా పాపం మమ్మల్ని వేరే వాళ్ళు చెప్పి బాగా రిసీవింగ్ చేసుకున్నారు. రూమ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. రూమ్ వీడియో కూడా తీసి పెట్టాను, అప్లోడ్ చేశాను వీడియో చూడండి, చాలా బాగుంది. ఎప్పుడైనా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు నాకు కమెంట్ చేయండి, నా వీడియో కింద నేను నెంబర్ అవి చెప్తాను. రూమ్ అయితే మన ఇంట్లో ఉన్నట్లే ఉంది ఫ్రెండ్స్. రూమ్ చూడండి ఒకసారి నా వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. డబ్బులైతే ఎంత నాకు తెలియదు కానీ మా అమ్మాయిని అడగాలి ఎంత తీసుకుంది, ఆమె బుక్ చేసింది. బాగుంది ఫ్రెండ్స్. ఆ సందు అయితే మాత్రం కొంచెం సన్నగా అనిపించింది కానీ ఏందబ్బా ఇంత సన్నగా ఉందని. 400 మీటర్స్ అనంట గుడికి ఇక్కడికి. ఇక్కడి నుంచి మిద్ది పైకి ఎక్కితే ఆ గోపురం అంతా కనిపిస్తుంది, చాలా బాగుంది. కొండ అంతా కనిపిస్తుంది. మనం నిజంగా ఆ గిరి, అరుణాచల గిరి ముందే ఉన్నట్టు.